Hello friends, welcome to MSVR chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ ఆప్షన్లు అయితే విడుదల చేశారు. అయితే పెన్షన్దారులు తప్పనిసరిగా ఇవైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవి ఇచ్చిన వారికే మీకు పెన్షన్ అనేది వస్తుంది. అయితే ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఏంటి ఆప్షన్లు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. సో ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అపీల్కు ఏం చేయాలి, పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పుతో నోటీసు పొందిన వారికి ఏదైనా అపీల్ చేసుకోవాలి అనుకుంటే ఎంపీడీఓ కార్యాలయంలో దిగువ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి అపీల్ కొరకు అర్జీ అనేది ఇవ్వాలి, ఆధార్ కార్డు అనేది జిరాక్స్ ఇవ్వాలి, పెన్షన్ రద్దు, పెన్షన్ మార్పు నోటీసు, సదరం సర్టిఫికెట్ పాతది, సదరం సర్టిఫికెట్ కొత్తది, అలాగే పెన్షన్దారికి సంబంధించినటువంటి ఏమైనా హాస్పిటల్ చికిత్స పొందుతున్నటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా ఇవ్వాలి. అలాగే అప్పీల్ చేసుకున్న వారికి ఎంపీడీఓ గారి లాగిన్ నుండి మరొకరికి రీఅసెస్మెంట్కు నోటీస్ జారీ చేస్తారు. పెన్షన్దారులు మరొకరి రీఅసెస్మెంట్ కొరకు హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఎంపీడీఓ గారి ద్వారా రీఅసెస్మెంట్కు వెళ్ళమని నోటీసు ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించిన హాస్పిటల్కు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇంకో నోటిఫికేషన్ కూడా అయితే మీకు చూపిస్తాను. సో ఈ ఆప్షన్లు అనేవి ఎనేబుల్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే డిజేబుల్ పెన్షన్ అపీల్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అయింది ఎస్ఎస్ పెన్షన్ ఎంపీడీఓ లాగిన్లో. అయితే upload documents pensioner request appeal లెటర్కి సంబంధించి కూడా అప్లోడ్ అయింది. అలాగే మనకు ఇంకొక నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే సదరం రీఅసెస్మెంట్ పూర్తయిన వారిలో సంబంధించినటువంటి ఎస్ఎస్ పెన్షన్స్ ఏపీ సేవా పోర్టల్ నందు ఎనేబుల్ అయిన వారిలో మీకు తెలియని వారి ఉన్నచో స్క్రీన్ నందు డిస్ప్లే అవుతున్నటువంటి సదరం ఐడిను SS pension welfare educational assistant WWDS login నందు కన్సాలిడేటెడ్ సెర్చ్ ఆప్షన్ నందు ఎంటర్ చేసి సెర్చ్ చేసినచో సంబంధిత పెన్షన్ వివరాలు అనేది కనిపిస్తాయి. సదరం ఐడి చివరిలో ఉన్నటువంటి ఆర్ ఎంటర్ చేయకుండా ఎంటర్ చేయాలి. సో ఈ విధమైనటువంటి ఆప్షన్స్ అయితే విడుదల చేశారు. సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి చాలామంది పెన్షన్లు అనేది హోల్డ్ అయితే పెట్టారు కాబట్టి సో అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి ఇప్పుడు అపీల్ కొరకు అయితే మీరు అపీల్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి మీరు గ్రామ మరియు వార్డు సచివాలయానికి సందర్శిస్తే కనుక వాళ్ళు దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ చెప్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.